ఖరీఫ్ సీజన్లో ధాన్యం సేకరణ ప్రభుత్వ నిబంధనల ప్రకారం రైతుల నుంచి సేకరించాలి అని, మిల్లర్ల దోపిడీని నియంత్రించాలి. మన్యం పార్వతీపురం జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు. ప్రస్తుతం జిల్లాలో ఖరీఫ్ సీజన్లో సాగు చేస్తున్న వరి ధాన్యం పంట నూర్పులు చేస్తూ అమ్మకానికి రైతన్న సిద్ధమవుతున్నారు. ఓవైపు వర్షాలు, వాతావరణ పరిస్థితులు బాగోలేక చేతికి అందిన పంటను అమ్ముకోవాలి అని చూస్తున్న రైతుల ఆందోళనను ఆధారం చేసుకుని జిల్లాలో ఉన్న మిల్లర్స్ అంతా కలిపి ఒకే మాటపై క్వింటా ధాన్యానికి 5 కేజీలు ధాన్యం ఇచ్చుటకు మరియు దింపుడు కూలీ 10 రూపాయలు ఇస్తే గాని మిల్లుకు వచ్చిన ధాన్యం దించము అని రైతులపై అదనపు భారాన్ని రుద్దుతున్నారు. రైతుల యొక్క డిమాండ్స్ను అమలు చేయాలి అని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున తన విజ్ఞప్తి సబ్ కలెక్టర్ శ్రీమతి వైశాలికి విజ్ఞాన పత్రం అందించారు. విజ్ఞాపన పత్రం అందించిన వారిలో సంఘం జిల్లా అధ్యక్షులు వెలమల సత్యనారాయణ, సంఘం నాయకులు పోలురోతు చంద్రశేఖర్లు ఉన్నారు.
రెండు జెండా చాలండి.
ఈరోజు ఖరీఫ్ సీజను ప్రారంభమై రైతాంగం తమ ధాన్యాల్ని మొన్న మోతా తుఫాన్ ఫలితంగా కొంత ఇబ్బంది ఎదుర్కొన్న అధిక పెట్టుబడులు పెట్టి కోతలు మోతలు చేయించారు. చేలు కళ్ళాలకు వచ్చేసాయి. ఈరోజు మనం చూస్తున్నాం వీరఘట్టం మండలం సంత నరసీపురం గ్రామంలో మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఇక్కడికి రావడం అనేది జరిగింది. రైతులతో మాట్లాడుతున్నాం. ప్రభుత్వం విస్తృతంగా ప్రచారం చేస్తుంది. ఏదైతే మేము మొదటి రకం ధాన్యానికి క్వింటాకి 2389 రూపాయలు, రెండో రకం ధాన్యానికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం చూసుకుంటే 2369 రూపాయలు కొనుగోలు చేస్తాం. దళారుల దగ్గర మీరు వెళ్ళొద్దు, మిల్లర్ల దగ్గరికి మీరు వెళ్ళాల్సిన పని లేదు, మేమే కొనుగోలు చేస్తాం, ప్రభుత్వ యంత్రాంగం వచ్చి కొనుగోలు చేస్తుందని ప్రచారం ఊదరగొడుతున్నారు. వాస్తవ స్థితి చూస్తే ఏమిటి అనేది క్షేత్రస్థాయిలో పరిశీలన చేయడానికి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఇక్కడ రావడం జరిగింది. అనేక గ్రామాలు ఇప్పుడు చూసుకుంటూ వచ్చాం. ఈ గ్రామంలో 84 కేజీలు తీయాల్సి వస్తుంది. 1810 రూపాయలకు మించి ఇవ్వడం లేదు ధర. 1800 రూపాయలు ఇస్తున్నారు రైతులు కూడా చెప్తున్నమాట. ఈ రకంగా చేస్తే సుమారు క్వింటాకి రైతు నష్టపోతుంది 300 రూపాయల వరకు ఉంది. ఒక ప్రభుత్వ మద్దతు ధర అనేది రైతు పొందలేని పరిస్థితిలో 300 రూపాయలు పోతుంది. ఒక ఎకరాకి తక్కువలో తక్కువ అనుకున్నా 2 టన్నులు పండుతుంది. అంటే 3000 రూపాయలు, అంటే 6000 రూపాయలు ఒక ఎకరాకి దగ్గర రైతు నష్టపోతున్న నేపథ్యాలు ఉన్నాయి. మరి ఆరుగాలం కష్టపడి నష్టపోతూ ఉంటే ప్రభుత్వం ఏమో మేము మద్దతు ధర కొనుగోలు చేస్తామని చెప్తుంది. ఎక్కడ కొనుగోలు చేస్తారు అనేది చెప్పడం కోసమే రేపు సోమవారం నాడు ఈరోజు 1, రేపు 2వ తేదీ డిసెంబర్ 2న కలెక్టర్ గారిని, రేపు 1 మేము కలవబోతున్నాం కలెక్టర్ గారిని డిసెంబర్ 1వ తేదీ సోమవారం నాడు. ఎందుకంటే ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ప్రభుత్వం ఒకవైపు ప్రచారం చేస్తూ ఉంటే, అధికార యంత్రాంగం కూడా గ్రామాలకు వెళ్ళి చెప్తూ ఉంటే ఆచరణ మాత్రం మిల్లర్లు అంగీకరించడం లేదు. మిల్లర్లు వెరీ స్ట్రాంగ్గా ఉన్నామని చెప్పి, మా యాజమాన్యాలు స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పి ఈ గ్రామాల్లో వ్యాపారస్తున్నారు కదా, వాళ్ళ ద్వారా రైతాంగం దృష్టి తెస్తున్నారు. 4 కేజీలు ఇవ్వాల్సిందే 80 కేజీలు, కానీ మరి ధర కూడా అంతగా ఇవ్వడం లేదు. దీన్ని సాధించుకోవడానికి, రైతులు నిలబెట్టడానికి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున సిద్ధంగా ఉన్నాము. మద్దతు ధర ప్రభుత్వం చెప్పినట్టుగా అధికార యంత్రాంగం ఇప్పించాల్సిన బాధ్యత ఉంది. దీన్ని ఏదో ఉదరగొట్టి పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం కోసం మేము రాలేదు. రైతాంగం నష్టపోతూ ఉంటే, రైతాంగం కష్టపడుతూ ఉంటే వాళ్ళకి దక్కాల్సిన డబ్బులు ఈ మిల్లర్లు, దళారులు కొట్టేస్తూ ఉంటే ఇది ఎంతవరకు అన్యాయమైంది? అందుకోసమే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడానికి రేపు సోమవారం మేము వెళ్తున్నాం. ఈ అంశాన్ని ఆధారం చేసుకుని రైతులకు న్యాయం జరిగేదానికి క్షేత్రస్థాయిలో నిలబెట్టడానికి సిద్ధమవుతున్నాం రైతుల్ని. ప్రభుత్వం ఎన్ని అనుకున్నా సరే అధికార యంత్రాంగం చెప్పిన ధరకే మేము అమ్ముతాము. మరి మిల్లర్తో మాకు సంబంధం లేదు. క్షేత్రస్థాయిలో ఏవైతే ప్రభుత్వ యంత్రాంగం ద్వారా సరఫరా చేసినట్టు తేమ శాతం కానీ, లేకపోతే ఈ ఇతర పొల్లు కానీ, లేకపోతే పాయ అనే ఈ టెస్టులు ఏవైతే ఉన్నాయో ఆ టెస్టులు సచివాలయంలో వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారంగానే మేము ఆ ధరకి అమ్మడానికి సిద్ధంగా ఉన్న రైతాంగాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిద్ధం చేస్తుంది. ఆ రకంగా ప్రభుత్వ మద్దతు ధరను పొందడానికి సిద్ధం చేస్తుంది. దానికి యంత్రాంగం కూడా ఏదైతే ప్రచారం చేస్తున్నారో ప్రచారం కాకుండా రైతును ఆదుకోవడానికి సిద్ధం కావాలని చెప్పేసి మేము కోరుతున్నాం. నా పేరు బుడిదప్పలనాయుడు. నమస్కారం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా గౌరవ సబ్ కలెక్టర్ గారికి ఈ అంశాల మీద ఏదైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉందో ఆ సమస్యలు ఏమైనా వస్తే ఆమె చూస్తున్నారు. మేడం గారిని ఈరోజు కలిసాం. ఖరీఫ్ సీజను ఆల్రెడీ రైతులు తీవ్ర స్థాయిలో కోతలు అవన్నీ వాతావరణ పరిస్థితుల్లో కోతలు మోతలు పూర్తి చేశారు. మరి కొద్ది రోజుల్లోనే పూర్తి అమ్మకానికి సిద్ధమవుతున్నారు. ప్రారంభ దశలో మిల్లర్స్ అంతా కూడా ఐక్యమయ్యి క్వింటాకి 5 కేజీలు అదనంగా ధాన్యం ఇస్తేనే మేము తీసుకుంటాం, లేకపోతే ఏదో ఒక మొర పెట్టి రైతులను ఇబ్బందులు కావాలి చేయడానికి సిద్ధమవుతున్నారు. అదే క్రమంలో దింపుడు కూలి అనేది 10 రూపాయలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మేము గవర్నమెంట్ని ఒకటి అడుగుతున్నాం, ఎప్పుడో నిర్ణయించిన ధరలు అవి కనుక ట్రాన్స్పోర్ట్ కానీ, లోడింగ్ అన్లోడింగ్ కానీ, అంకెలకు సంబంధించి కానీ ఆనాడు నిర్ణయించిన ధరలకి అనుగుణంగా అప్పుడు ధరలు ప్రభుత్వం ప్రకటించింది. ఈ రోజు పెరిగిన ధరలకు అనుగుణంగా వాటి ఛార్జీలు కూడా పెంచాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే క్రమంలో 5 కేజీలు ఇస్తే కానీ కుదరదనే ఒక నిర్ణయం ఈ మిల్లర్స్ చేసిన దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం రైతు సంఘంగా. ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి న్యాయం జరగడం కోసం ఏదైతే ప్రభుత్వ పరంగా సచివాలయాల్లో క్వాలిటీ అలాగే ఇతర స్టాఫ్ నియమించి ఆ పరికరాలు ఇచ్చారో ఆ పరికరాల పరిమాణం ప్రామాణికంగా ఆధారం చేసుకుని మాత్రమే ధాన్యం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ రకంగా రైతాంగానికి న్యాయం చేయాలని చెప్పేసి సబ్ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. వారు కూడా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఈ అంశాన్ని రేసు కాకుండా చూస్తాను, అటువంటి సమస్య వస్తే రైతుల పక్షాన్ని నిలబడతామని చెప్పారు. వారికి ధన్యవాదాలు. ఇది అమలు చేయకపోతే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ఎటువంటి ఆందోళనకైనా మేము సిద్ధంగా ఉన్నాం.